తెలుగు శ్రోతలందరికీ నమస్కారం అండి. మన అలనాటి కథలు ఎవర్ గ్రీన్ స్టోరీస్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. మీరైతే ఏం చేస్తారు నవల వింటున్నామండి. రచన శ్రీమతి Madireddy Sulochana గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి.
వీడియో చూసిన వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
ఆనంద్, నువ్వైనా నన్ను అర్థం చేసుకో. నేను నిన్ను ఎంత ప్రేమించానో అభిమానించానో నీకు తెలియదా? నిన్ను చంపుతానా అన్నాడు ఉయ్యాల పైకి వంగి. ఏమిటి నాన్న, అందరూ ఇటే చూస్తున్నారు, కళ్ళు ఒత్తుకొని అన్నది అంజని. కానీ ఆమెకు బాధగా అసంతృప్తిగా ఉన్నది. తమ హోదా డబ్బు చూసి ఎవరూ అనటం లేదు, కానీ కొడుకు నామకరణం అవుతుంటే తండ్రి ఉంటే ఎంత ఆనందంగా ఉంటుంది. పిల్లాడి జన్మకు కారకులైన ఇద్దరు వ్యక్తులు ఉంటే అది ఎంత పరిపూర్ణత, ఎంత నిండుదనం ఉంటుంది. లేదంజు, లేదు. ఆనంద్, ఊర్మిళ ఎవరు నన్ను కరుణిస్తారో అనుకున్నాను. నా ఆనంద్ స్నేహపాత్రుడు, అతనే కరుణించాడు అన్నాడు గాఢంగా నిట్టూర్చి. ఆమె జాలిగా తండ్రి వంక చూసింది. విందు దాదాపు ముగిసింది. ఇంటివారే ఉన్నారు. అంజని, భోజనం చేద్దాన్రా, పద్మ పిలిచింది. నాకు ఆకలిగా లేదు వదినా. రెండు ముద్దలు తిన్నమ్మా, శుభకార్యం రోజున అభోజనంగా పడుకోరాదు. ఈ మగ సన్యాసుల గురించి మనం బాధపడతాం, కానీ వాళ్ళు ఉత్త స్వార్థపరులు అని బల్ల దగ్గరకు లాక్కుపోయింది. రెండు రకాల స్వీట్స్ చేశారు. సమోసా, వెజిటబుల్ పలావ్, 4 రకాల కూరలు, పూరీలు ఉన్నాయి. పెరుగు వేసుకొని 2 ముద్దలు తిన్నది. ఒక్కొక్కరే వెళ్ళిపోతున్నారు. కోటేశ్వరరావు పెద్ద ఇంజనీర్ వస్తే అతనికి డ్రింక్స్ ఆఫర్ చేస్తూ పైన ఉన్నారు. అమ్మగారు, మిమ్మల్ని పసిబిడ్డను తీసుకుని అక్కడికి రమ్మంటున్నారెవరో. యూనిఫామ్లో ఉన్న బట్లర్ వచ్చి పిలిచాడు. ఎవరై ఉంటారు? పద్మ చేతిలోని పండు నెత్తుకొని వెళ్ళింది. అశోక చెట్టు నానుకొని నిల్చున్నాడు శ్రీహర్ష. అతని చేతిలో 2-3 ప్యాకెట్లున్నాయి. మీరా? మాటలు రానట్టు నిలబడిపోయింది. శ్రీహర్ష ఎన్నో మాటలని ఆమెను ఎత్తి పొడవాలని వచ్చి ఆమె చేతిలోని బాబుని చూసి అన్నీ మర్చిపోయాడు. ప్యాకెట్లు క్రింద పెట్టి చటుక్కున బాబుని లాక్కున్నాడు. వాడిని ఒక్క నిమిషం పరీక్షగా చూశాడు. వెంటనే హృదయానికి హత్తుకున్నాడు. అటువంటి ఒత్తిడి అలవాట్లేని బాబు కెవ్వుమన్నాడు. అరే సారీ, మళ్ళీ ఎత్తి పట్టుకుని 2 బుగ్గలు ముద్దు పెట్టుకున్నాడు. వేలితో గిలిగింతలు పెడుతుంటే అలాగే నిలబడిపోయింది అంజని.
ఇక్కడున్నావా అంజని? వెళ్ళొస్తాం, ఎవరో వచ్చి పిలిచినారు. వారిని పంపించి వచ్చింది. రండి, భర్తను ఆహ్వానించింది. అంజు, మీ నాన్నగారు నా గురించి ఎంత చెడుగా చెప్తున్నారో నేను ఎరుగనిది కాదు. ఆయన మాట అబద్ధం ఎందుకు చేయాలి అన్నాడు బాబును తిరిగి ఇచ్చివేస్తూ. ఆమెకెన్నో చెప్పాలని ఉంది, నోట మాట రాలేదు. కనీసం తెలియపరచాలన్న ధ్యాస కూడా నీకు లేకపోయినా ప్రాణం ఉండలేక వచ్చాను అన్నాడు. బావా, ఒక్కసారి అంజనికి దుఃఖం ముంచుకొచ్చింది. ఇద్దరూ స్వతంత్రులే, మీ ఇద్దరి మధ్య నలిగిపోతున్నాను నేను. నన్నేం చేయమంటారో చెప్పండి. ఇలాగే వచ్చేయి అంజని అంటే రాకపోతే అడగండి. మీరు మళ్ళీ వివాహం చేసుకుంటున్నారని ఆయన ఆంక్షలు పెట్టారో నేనేం చేయను అన్నది కళ్ళమ్మట కారే నీరు ఒత్తుకోవటం కూడా మర్చిపోయి. I know Anjani, I'm sorry. నీపై కోపం ఉంటే నిన్ను తప్పు పట్టాలనుకుంటే ఇలా వస్తానా? ఆ ప్యాకెట్లు తీసుకో, వాడికేం పేరు పెట్టారు అన్నాడో. ఆమె కళ్ళు తన రుమాలతో అద్ది. ఆనంద్ అన్నది అతనిచ్చిన ప్యాకెట్లు అందుకుని. అతను వెన్ను తిరిగాడు. ఆమె పండును అతని చేతిలో పెట్టింది. ఒక్క నిమిషం. లోపలికి వెళ్ళింది. 2-3 నిమిషాల తర్వాత ప్లేటుతో తిరిగి వచ్చింది. స్వీటు అతని నోటికి అందించింది. అతను ఆనంద్ను చూస్తుంటే తనే స్పూన్తో పలావు పెట్టింది. అతని కల అన్నం పెడుతుంటే కళ్ళమ్మట నీరూరింది. ఇక చాలు అంజు అని వారించాడు. మంచి నీళ్ళిచ్చింది. మిగిలిన అన్నం తను తినేసింది. తనెంత దురదృష్టవంతురాలు. తనకు లభించే అన్ని అనుభూతులకు అనుమానాలతో దూరమవుతోంది. అతను ఆనంద్ను వదల్లేక వదల్లేక అంజనికి అందించాడు. అంజనికి తెలుసు శ్రీహర్షకు పసిపిల్లలంటే ఎంతో ప్రాణం. వాడిని తీసుకువెళ్ళండి. హృదయపూర్వకంగా అంటున్నావా ఆ మాట? నా హృదయం మీ ముందే విచ్చుకుంటుందని మర్చిపోతున్నావు బావా అన్నది అతని భుజం పట్టుకుని. వద్దంజు, నన్ను ఉత్తేజితుడిని చెయ్యకు అన్నాడు. మీ వివాహం ఎప్పుడు? ఆహ్వానం పంపుతానుగా అన్నాడు. ఆమెకు ముఖం చూపించలేక చరచరా వెళ్ళిపోయాడు. అంజనికి దుఃఖం రావటం లేదు. ఆ అనుభూతి హృదయం నిండా నింపుకుని తృప్తిగా వెనుదిరిగింది. అయ్యో, పండు ఎవరిలా ఉన్నాడో అడగనే లేదు అనుకున్నది. అప్పటికే అతని స్కూటర్ స్టార్ట్ అయింది. ఆమె ఇంట్లోకి వచ్చి పెట్టెలు విప్పింది. రంగురంగుల చొక్కాలు అందంగా ఉన్నాయి. ఇంకో పెట్టెలో మల్లెపువ్వు లాంటి తెల్ల షాడో వర్క్ చీర అందంగా ఉన్నది. డార్లింగ్ అంజుకు ప్రేమతో శ్రీ అని ఉంది. అది అలాగే హృదయానికి అత్తుకొని కూర్చుంది. ఏమంటున్నాడమ్మా హీరో? నిద్రపోతున్నాడు నాన్న అన్నది కంగారుగా. ఈ చొక్కాలన్నీ ఎక్కడివి? ఒక ఫ్రెండ్ ఇచ్చింది అన్నది కంగారు కంగారుగా. ఎవరా ఫ్రెండ్? అంజనికి స్నేహితురాండ్రు లేరని అతనికి తెలుసు. నందిని పంపింది నాన్న.
నందిని, నా దగ్గర దాపరికం ఎందుకమ్మా? హర్ష వచ్చాడు కదూ. అతనంటే నాకేం కోపం లేదమ్మా, అతని వాలకమంటేనే గిట్టదు అన్నాడు. ఆమె జవాబు చెప్పలేనట్టు తల వంచుకున్నది. ధైర్యం చేసి రమ్మని తీసుకెళ్లడేం? తల్లి తల్లి అనటం, తను ఒక బొమ్మలా మిగిలిపోవటం నాకు కంపరం అన్నాడు. పోనివ్వండి, ఏ జన్మలో ఏ తల్లి బిడ్డలను విడదీశానో ఈ జన్మలో ఈ స్థితి కలిగింది. వాళ్ళననటం దేనికి అన్నది. అతను ఏం మాట్లాడలేదు. ఆ మర్నాటి నుండి అంజని ఒక యాంత్రిక జీవితం గడపసాగింది. పండు బాధ్యత పద్మ స్వీకరించింది. కోటేశ్వరరావుకు మనమడంటే పంచ ప్రాణాలు. రోజూ ఒక గంటైనా గడపకపోతే తోచదు. బాలాజీ ఇప్పుడు బాధ్యతగా తండ్రికి చేదోడు వాదోడుగా ఉండి కాంట్రాక్ట్స్ చేస్తున్నాడు. ఆ రోజు అతను హడావిడిగా వచ్చాడు. నాన్నగారు, లేబర్ కాలనీ టెండర్ కూడా ఆ రాజశేఖర్కు శాంక్షన్ అయింది అన్నాడు కాస్త ఆశాభంగం చెందినవాడిలా. అదేమిటి, మనదే అందరికంటే తక్కువ ఉండాలి కదా? అతను చాలా నాటకాలు ఆడుతున్నాడు. అక్కడి అధికారులకు తాగుడు పార్టీలు అరేంజ్ చేసి తన టెండర్ ఇంతని చెప్పక లీస్ట్ టెండర్ కంటే 100 రూపాయలు తక్కువని ఇచ్చాడు అన్నాడు. అది చట్టవిరుద్ధం, పోనీవు, దాంట్లో మిగిలిందెంతని కొట్టిపారేశాడు. అంజనీనంటాడు గాని తనకు వాళ్ళంటే అభిమానమే అని గొనుక్కున్నాడు బాలాజీ. కాలం ఎవరికోసమూ ఆగదు. 3 సంవత్సరాలు అతి త్వరగా దొర్లిపోయాయి. శ్రీహర్ష ఉద్యోగంలో స్థిరపడ్డాడు. ఇప్పుడు అతనికి తన జీవితం కంటే అక్క జీవితం ఓ సవాలుగా నిలిచింది. దాదాపు 3 నెలలుగా విజయ రాజశేఖరం మాట్లాడుకోవటం లేదు. విజయ ప్రైవేటుగా ప్రాక్టీస్ చేస్తోంది. అర్చన ఆమె దగ్గరే పనిచేస్తోంది. ఇంకో ఇద్దరు మేల్ డాక్టర్లు చేస్తున్నారు. ఆమెకు ఒక్క క్షణం తీరిక ఉండదు. శ్రీహర్షకు తల్లితో విడిగా పోవాలని ఉన్న స్వీటీ కోసం అతను ఆ ఆలోచన దూరం చేసుకున్నాడు. లలితమ్మ కాస్త కన్ను ముక్కు తీరున్న అమ్మాయి కనిపించగానే కొడుకు కోసం చూస్తుంది. వాళ్లకు ఫారెన్ రిటర్న్డో డాక్టరో కావాలని కోరుకుంటారు. అలా తప్పిపోతున్నాయి. శ్రీహర్ష అక్కా బావల మధ్య సఖ్యత కుదర్చలేకపోయాడు. కానీ ఈ విషయాలకు దూరంగా శ్వేతను పెంచడానికి కృతకృత్యుడయ్యాడు. హర్ష, నేను నిర్ణయానికి వచ్చాన్రా. చెప్పమ్మా అన్నాడు తల ఎత్తకుండానే. అర్చనను అడిగాను. మీ ఇష్టం ఆంటీ, మీ ఇంటి కోడల్ని కావడం నా అదృష్టం అన్నది. నాకైతే చాలా ఆనందంగా ఉన్నది. అటు కుటుంబానికి ఇటు నీకు చేదోడు వాదోడుగా ఉంటుంది అన్నది. మంచిదమ్మా అన్నాడు. నీకు మొదటి వివాహం అయిందని కూడా చెప్పాను. దాపరికం దేనికి? కొన్ని సంఘటనలు తెలియకుండా జరిగిపోతాయి అన్నదిరా అన్నదామె. శ్రీహర్ష ఏదో చెప్పబోయేటంతలో రాజశేఖర్ విసురుగా వచ్చాడు. ఈ మధ్య అతను అర్ధరాత్రే వస్తున్నాడు. ఈరోజు 8:30కే వచ్చాడు.
శ్రీహర్ష ఏమనలేక ఓ చిరునవ్వు నవ్వాడు. మీ అక్కకు బుద్ధి చెప్పాలి. అలాగా? అక్కయ్య బుద్ధి లేని పనులు ఏం చేసిందో సెలవిస్తారా బావా? ఆ అరోరా గాడితో స్నేహమేమిటి చెప్పు అన్నాడు తీవ్రంగా. అరోరా ఇంటికే కాదు, ఎవరు పిలిచినా వెళ్ళాలి, ఆమె డాక్టర్, అర్థమైందా అన్నాడు కాస్త కోపంగా. ఓహో, వ్యవహారం చాలా వరకు వచ్చిందే. డాక్టర్గా వెళుతోందో డార్లింగ్గా వెళుతోందో నీకేం తెలుసు? కామెర్ల రోగిలా మాట్లాడకండి బావగారు అన్నాడు తీవ్రంగా. అప్పుడే విజయ అరోరా పొడవాటి కారులో దిగింది. Thank you Vijaya, thank you so much. మీ కంపెనీలో మెస్మరిజం ఉంది, మీ అభిమానం అన్నది విజయ. రాజశేఖర్ కొరకొర శ్రీహర్ష వంక చూశాడు. ఇప్పుడేమంటావు? అయినా అనడానికి అర్హత ఉండాలి. అసలు భరించటం చేతకాక భార్యను వదిలి మరో అమ్మాయిని చేసుకోవాలని ఆరాటపడుతున్న నీకు అనడం చెల్లదు అన్నాడు కసిగా. విజయ వచ్చింది. ఆమె ముఖంలో జంకు బొంకు ఏం లేదు. ప్రశాంతంగా చిరునవ్వుతో చూసింది. Hi Raja, what is surprise, మీరు ఈరోజు త్వరగా రావటం ఆశ్చర్యంగా ఉంది అన్నది. ఎవడువాడు? రాజా తీక్షణంగా అడిగాడు. మర్యాదగా మాట్లాడు రాజా. ఓ, నీకు మర్యాద ఇవ్వాలంటే వాడు బాగా డబ్బున్నవాడే ఉండాలి కదూ. డబ్బున్నవాడు అన్నది మెల్లగా, ఎలాంటి భయం లేక. రబీష్, వాడికి డబ్బుంటే నాకేం, ఊడితే నాకేం? వాడికి నీకు ఏమిటి స్నేహమని అడుగుతున్నాను. నీకు డబ్బు అవసరమైతే ఆదుకునేవారుండద్దా రాజా? పతివ్రత ధర్మం అంటే భర్త కోసం ప్రాణం, శీలం అన్నీ వదులుకోవాలి. అందుకే అతనికి వల వేయాలని చూస్తున్నాను. Stop it. నా స్నేహమా మాట్లాడటమా? రెండూను. అదెలా కుదురుతుంది రాజా? మనిషికో రకమైన పిచ్చి. నీకు పేరు, పబ్లిసిటీ, డబ్బు కావాలి. నాకు నువ్వు కావాలి. నిన్ను దక్కించుకోవటానికి ఏమైనా చేస్తాను అని ఆమె గదిలోకి వెళ్ళింది. I will kill that bugger. నీలం తన్ని రాజా బయటికి వెళ్ళాడు. శ్రీహర్ష మాటలు రానట్టు నిలబడిపోయాడు. నిజమే, దాంపత్యం గురించి మాట్లాడే హక్కు తనకు లేదు. అన్యమనస్కంగా అతను బయటకొచ్చాడు. అర్చన వస్తుంది. గుడ్ ఈవినింగ్ శ్రీహర్ష గారు. Good evening. ఇంత రాత్రి వచ్చారు, ఏదైనా అర్జెంట్ కేసా? అబ్బే, కేసు లేదు, విసుగ్గా ఉంటే పిక్చర్కొస్తారేమోనని. పదండి అన్నాడు. ఆమె అతన్ని ఆశ్చర్యంగా చూసింది. బాత్రూంకి వెళ్ళే స్లిప్పర్స్తో బయలుదేరాడు. అడగబోయి మానేసింది. చాలా దూరం నడిచాక ఆటో రిక్షా దొరికింది. ఇద్దరూ ఎక్కి ఇంగ్లీష్ సినిమాకు వెళ్ళారు. ఇంగ్లీష్ సినిమాలు నాకెప్పుడూ అర్థం కావు. చూసే వాళ్ళందరికీ అర్థమవుతుందనా మీ భావన? అడిగాడు శ్రీహర్ష. ఏమో, ఊరికే అందరూ బావుంది చూసారా చూసారా అంటుంటే చూస్తుంటాను అంది సిన్సియర్గా.
అతను ఏం మాట్లాడలేదు. ఇంటర్వెల్లో అతను కూల్ డ్రింక్ తీసుకువచ్చి ఇచ్చాడు. అర్చన సహజంగా మితభాషి, అందుకే సంభాషణ కలపలేకపోయింది. అతను అంతకంటే గంభీరంగా ఉంటున్నాడు. ఒకప్పుడు ఉత్సాహానికి మారుపేరుగా ఉండేవాడు శ్రీహర్ష అంటే ఎవరూ నమ్మరు. అబ్బా అందం అడుక్కొచ్చుకుంటారు కొందరు అనుకోబోయి పైకి అన్నది అర్చన. ఏమిటర్చన అన్నాడు. అతనికి అనీజీగా గిల్టీగా ఉంది. కంపెనీకి అని వచ్చి తను ముడుచుకొని కూర్చోవటం అతనికి గిట్టలేదు. కానీ ఏం చేయలేడు. అదిగో ఆ మూల కూర్చున్నావిడని చూడండి, ఎంత అందంగా ఉందో అన్నది. తల తిప్పిన శ్రీహర్ష తెల్లబోయాడు. అంజని కూర్చొని తన ప్రక్కన కూర్చున్న చిన్నబ్బాయితో నవ్వుతూ ఏదో చెప్తోంది. శ్రీహర్షకు ఒక్కసారి రక్తం పొంగులా వచ్చింది. తల్లి ముందు ఆడిన మాట తప్పలేక మనసు రాయి చేసుకున్నాడు. ఎక్కడ పసిపిల్లలు కనిపించినా అక్కడ ఆనంద్ను ఊహించుకునేవాడు. జస్ట్ ఏ మినిట్ ప్లీజ్. ఆమెను వదిలి అంజని దగ్గరగా వెళ్ళాడు. ఆమె అప్పుడే అతన్ని చూసింది. ఆమె కళ్ళు ఒక్కసారి కాంతివంతమయ్యాయి. మమ్మీ, ఎవరు మమ్మీ? ఆనంద్ తల్లి చెయ్యి గీరాడు. నువ్వు గుడ్ ఈవినింగ్ చెప్పవా? అన్నయ్య వదిన గారాబం ఎక్కువైంది. వాళ్ళు పార్టీకి వెళ్ళారు. ఇల్లు పీకి పందిరేశాడు. దగ్గరలో ఉన్న హాలని తీసుకుని వచ్చాను. ఆమె అంటున్న మాటలు విన్నాడో లేదో కానీ అతను ఆనంద్ను ఎత్తుకుని ముద్దులతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. Thank you uncle, thank you అన్నాడు. ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు శ్రీహర్ష. అతన్ని దింపివేశాడు. మీ నాన్న పేరేమిటి బాబూ? బొంగురు గొంతుకతో అడిగాడు. మా నాన్నగారి పేరు శ్రీహర్ష. అతను చదువుతూ అమెరికాలో ఉన్నాడు. వచ్చేటప్పుడు బొమ్మలు, చాక్లెట్లు, ఇంకా ఇంకా నువ్వు చెప్పమ్మా ఏం తెస్తారో అన్నాడు. అంజని మెల్లగా నవ్వింది. వసపిట్ట అనుకోండి, ఇంట్లో అందరినీ బిజీగా ఉంచుతాడు. వాళ్ళ తాతగారికి పెట్టే ప్రైవేట్లు అడక్కండి అన్నది. అంకుల్, మీ నాన్నగారి పేరేమిటి? ఆనంద్ అన్నాడు అస్పష్టంగా. ఆనంద్ కిలకిలా నవ్వాడు. శ్రీహర్ష క్యాడ్బరీస్ కొనిపెట్టాడు. అంజనికి కూల్ డ్రింక్ తీసుకొని ఇచ్చాడు. పిక్చర్ మొదలైంది. అంజనికి అవతల ప్రక్కనున్న సీట్లో ఎవరో వచ్చి కూర్చున్నారు. ఆమె ఆనంద్ను ఒడిలోకి తీసుకుని కూర్చోండి అన్నట్టు చూసింది. మమ్మీ, నా సీట్ నాకే కావాలి, I want to seat అంటూ ఆనంద్ మారాం మొదలుపెట్టాడు. వాడిని కూర్చొనివ్వు అంజు, నేను వెళ్ళి నా సీట్లో కూర్చుంటాను, నేను ఒంటరిగా రాలేదు. అంజని ముఖంలో రంగులు మారాయి. అంజు కాదు, అంజని అని పిలవాలి. She is not your daughter. అన్నీ మరిచి పకపకా నవ్వాడు. అతడిని ముద్దులతో ముంచెత్తాడు హర్ష. ప్రక్కవాళ్ళు విసుగ్గా చూడగానే ఆనంద్ను సీట్లో దింపి వచ్చి తన సీట్లో కూర్చున్నాడు. మీకు తెలుసా ఆమె?
అన్నాడు సంభాషణ పెంచటం ఇష్టం లేక. ఏం చేస్తుందో? అర్చన దృష్టిలో అంజని డ్యాన్సర్ అయితే బావుండునని ఉంది. ఆమె లా చేసి పార్థసారథి గారి దగ్గర ఈ సంవత్సరమే అప్రెంటిస్గా చేరింది. ఐసీ. సినిమా చూసి బయటకొచ్చారు. వాళ్ళిద్దరూ పేమెంట్ మీద నడుస్తుంటే అంజని కారు తెచ్చి ఆపింది. మీ స్కూటర్ ఏమైంది? అలా అనుకోకుండా బయటకొచ్చాను అన్నాడు అపరాధిలా. రండి డ్రాప్ చేస్తాను అంది. ఆమె తలుపు తీయకుండానే ఇద్దరూ వెనక సీట్లో కూర్చున్నారు. అంజని వెనక్కు తిరిగి చూసింది. మీకు కాబోయే శ్రీమతి అనుకుంటాను అన్నది నవ్వుతూ. అంజని ఎలా నవ్వగలుగుతుంది? ఆనంద్ కూడా వెనక్కి తిరిగి నవ్వాడు. ఈమె డాక్టర్ అర్చన, అక్కయ్య దగ్గర అసిస్టెంట్ అన్నాడు. ఓ ఐసీ, కంగ్రాచులేషన్స్ అన్నది. జవాబు చెప్పలేదు. దారి పొడవునా ఆనంద్ ప్రశ్నలు వేస్తూనే ఉన్నాడు. అంజని చిరునవ్వుతో చెబుతోంది. మమ్మీ, ఆ కారును ఓవర్టేక్ చెయ్యి మమ్మీ. అంజనిలో బేలతనం పోయింది. దృఢత్వం, నిదానం అబ్బాయి. ఎంతో ఎదిగి ధైర్యం వచ్చినట్టు అనిపించింది. చదువుతున్నావా బాబు? Yes, little flower school, LKG A అన్నాడు. మళ్ళీ తనే ప్రశ్నించాడు. నువ్వు? నేనా అప్పర్ కేజీ బాబు. ఆనంద్ పకపకా నవ్వాడు. నాలుక వెళ్ళబెట్టి వెక్కిరించాడు. నీ అంతైతే నేను మా డాడీలా ఇంజనీరింగ్ చదువుతాను. నువ్వు ఇంకా కేజీనేనా? షేమ్ కదు మమ్మీ. ఆనంద్, పెద్దవారిని నీవు నీ అనకూడదని చెప్పానా? Oh sorry mummy, I'm sorry. శ్రీహర్షకు మనసంతా కలతబారిపోయింది. వాడిని దగ్గరకు తీసుకుని ముద్దాడే యోగం లేని బ్రతుకు తనది. తనలాంటి దురదృష్టవంతులెవరూ ఉండరేమో. ఇద్దరినీ డ్రాప్ చేసి వెళ్ళిపోయింది అంజని. ఆమె సిగ చుట్టి ఒక ప్రక్క గులాబీ అమర్చుకుంది. ఎంత బాగుంది, ఇంకా నాజూకు తేలినట్టుగా ఉంది. అంత పరధ్యాసగా నడుస్తున్నారేం? అర్చన మాటలకు ఉలిక్కిపడ్డాడు. ఏం లేదు, ఏదో ఆలోచిస్తున్నాను అన్నాడు. ఆనంద్ లాంటి కొడుకు కావాలని మారం చేస్తాడేమో సరదాకి అనుకుంది. ఆమెకు ఆశాభంగమే మిగిలింది. గుడ్ నైట్ అన్నాడు ఆమె తలుపు తాళం తీయకుండానే. మీ అక్క అడుగుతున్నారు, అదే సివిల్ మ్యారేజా? సిగ్గుగా తల వంచుకున్నది. శ్రీహర్ష ఒక్కసారి నిటారుగా అయ్యాడు. అంతా అర్చనకు చెప్పాలి, లేకపోతే తను మోసగాడవుతాడు. మిస్ అర్చన, మన పెళ్లి తారీఖు నిర్ణయించే ముందు కొన్ని విషయాలు మీకు చెప్పాలి. చెప్పాల్సినవన్నీ మీ అమ్మగారు విజయ్ గారు చెప్పారు అన్నది అతని నిజాయితీకి ముచ్చటపడుతూ. మీకు వాళ్ళేం చెప్పారో తెలియదు, నేను చెప్పేది కూడా వింటారా అన్నాడు సీరియస్గా. ఊహు, మీరు చెప్పేది ఈ కబుర్లు కాదు. మీరు అంత గాంభీర్యంగా ఎందుకుంటారో చెప్పారు. ఆవిడెవరో మిమ్మల్ని పోగొట్టుకున్న దురదృష్టవంతురాలు. మిమ్మల్ని చూసి అందరూ అదృష్టవంతురాలని ఈర్ష్యపడాలి. మీరు చూస్తారుగా అన్నది నవ్వుతూ సగర్వంగా.
అర్చన, అర్చన గారు, నా మాట. ఆమె సున్నితంగా తలుపు వేసి గ్రిల్ దగ్గరకు వచ్చింది. మీతో దూరం ఉండి మాట్లాడే నిగ్రహం లేదు హర్ష, ప్లీజ్ ఆ ముహూర్తం ఏదో త్వరగా పెట్టించు అన్నది వేడుకోలుగా. అతను ఆమెను చూసి ఒక్కసారి జాలిపడ్డాడు. పాపం, బయటికి చూస్తే ఎంతో గయ్యాళితనంగా గడుసుగా కనిపించే స్త్రీలంతా ఎంత బోళా మనుషులో, పట్టుదలే గాని పరిణామాలు ఆలోచించరు అనుకున్నాడు. అతను నిదానంగా ఒక్కొక్క అడుగు వేస్తూ వెనక్కి తిరిగాడు. హర్ష! ఆమె కంఠంలోని కోమలత్వానికి కరిగిపోయాడు. ఏమిటి? గ్రిల్ దగ్గరకు వచ్చి చెయ్యి గ్రిల్ మీద వేశాడు. ఆమె అతని చెయ్యి తీసుకుని సున్నితంగా పెదవులకు తాకించుకుని వదిలేసింది. I love you Harsha, I like you అని చటుక్కున లోపలికి వెళ్ళిపోయింది. శ్రీహర్ష చలించిపోయాడు. ఈ నిమిషమే అందరికీ నిజం చెప్పాలి. అర్చన మాటల్ని బట్టి తన భార్య తనను ఏడ్పించి వెళ్ళినట్టు అర్థమవుతోంది. జరిగింది జరిగినట్లు చెప్పాలి అనుకుని తలుపు తట్టబోయాడు. ఆమె ఇంటిగల వాళ్ళు అతని వీపు తట్టారు. ప్రేమలు తిరుగుళ్ళు అంటూ ఇలా తిరక్కపోతే పెళ్లి చేసుకోరాదు? ఇంకా వయసు రాలేదేమో. ఈ కాలంలో ప్రేమకు వయసుతో నిమిత్తం లేదు. కానీ పెళ్లికి ఎంతో నీతి నియమము. భార్యాభర్తలు కాబోలు అనుకుంటున్నారు. అది విన్న శ్రీహర్ష ఇంటికి వచ్చేశాడు. శ్రీ, వివాహం కాగానే మనం బయటికి వెళ్ళిపోదాం. మళ్ళీ ఏమొచ్చిందో ఇద్దరూ ఘర్షణ పడ్డారు. అతనికేదో ఫోటోల పిచ్చి ఉంది. చూసి చూడనట్టు ఊరుకుంటేనేం మన విజయ్ కూడా బరి తెగించింది అను. అనమ్మా. విజయ గదిలో నుండి బయటకు వచ్చింది. ఆమె ముఖం మలినమై కమిలినట్టుంది. ఆమె సినీ వారపత్రిక తెచ్చి శ్రీహర్ష ముందేసింది. చూడు చూడు శ్రీ, ఆ ఫోటోలు చూడు. ఆ సినీ తారపై చెయ్యి వేయటం దేనికి చెప్పు? నేను అమ్మలా ఇంట్లో ఉండేదాన్నైతే అతను చెప్పిందే వేదమంటూ అతని మాటలకు తాళం వేస్తూ కూర్చునేదాన్ని. ఆసుపత్రిలో స్టాఫ్ నన్ను చూసి ముసిముసిగా నవ్వుతారు. మీ బావగారికిచ్చిన బిరుదేమిటో తెలుసా? ఫోటోల పిచ్చయ్య శాస్త్రి అన్నది ఆవేదనగా. అవునక్క, నా ఎదురుగా అనరుగాని ఆ ఫోటో వేయటానికి ఎంత డబ్బిస్తాడోనని కొందరు, ఆ పెళ్ళాం చండశాసనురాలట, పైపైన పూసుకు తిరిగి సంతోషిస్తాడట అంటుంటారు. రాజకీయ నాయకులకు ఇదేం పిచ్చో, ఫోటోలు చూసుకుని తృప్తి పడతారు అని మరో పేజీలో ఉన్న మంత్రుల ఫోటోలు చూపించాడు. ఏదైనా సాధించినప్పుడు ఘనకార్యం ఫోటో వేసుకున్న అర్థం ఉంది. ఫలానా మంత్రి ప్రారంభోత్సవం చేస్తారని, ఫలానా ఫంక్షన్కు వెళతాడని ఫోటో వేసుకోవటం అనుభూతుల్ని పలుచన చేయటమే. అదేరా నా విషయం వదిలేయి. నిన్న స్వీటీ ఏమందో తెలుసా? మమ్మీ డాడీతో చెప్పు, పేపర్లో టీవీలో రావద్దని, అందరూ ఎగతాళి చేస్తున్నారు అంటూ విజయ్ చెప్పింది. అక్కా, నేనే ఏదో ఉపాయం ఆలోచిస్తాను, నువ్వేం కంగారు పడకు.
ఏమోరా, ఆయనను ఏడిపించాలని తిరిగినట్టు నటించాను. నన్ను జగపతి గారు ఆసుపత్రికి వచ్చి ఇండైరెక్ట్గా హెచ్చరించారు. ప్రభుత్వం అప్పు కాంట్రాక్టు తన ప్రతిభ చూసే ఇచ్చారనుకుంటున్నాడు బావా అన్నదామె. ఆమెకు విద్యార్థినిగా మంచి పేరే కాదు, అందరూ అభిమానించేవారు, గౌరవించేవారు. ఎందుకు? ఆమె కానాడున్నది 4 చీరలే. ఈనాడు కావాల్సినన్ని హంగులున్నా తల ఎత్తుకు తిరగలేకపోతోంది. శ్రీహర్ష ఆలోచిస్తుండగా ఫోన్ వచ్చింది. అతను ఎత్తాడు. రాజశేఖరం గారిని పిలుస్తారా? వారి పియ్యేను, ఏం కావాలో చెప్పండి. ఆ రోజు ఆయన బిజీగా ఉంటారు. నిజం, ప్రిసైడింగ్ ఇచ్చిన నలుగురు ఫోటోగ్రాఫర్ల నమ్మర్చినా లాభం లేదు అని ఫోన్ పెట్టేశాడు. అతను ఆలోచిస్తుండగానే పద్మనాభరావు వచ్చాడు. ఆయన శ్రీహర్ష పెత్తండ్రి. మీరా? మాపై దయ కలిగిందే ఎంపీ గారికి? ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డేరా, ఎంపీనైనా మినిస్టర్నైనా మీ పెదనాన్ననే అన్నాడు నవ్వుతూ. పద్మనాభం గారు వచ్చి కూర్చున్నాడు. అల్లుడు ఏడి అన్నాడు చుట్టూ చూస్తూ. ఇంకా రాలేదు. అల్లుడు ఈ పాటికి నా సంగతి చెప్పే ఉంటాడో నీకు. విజయ్ వైపు చూశాడు. నాకే విషయం చెప్పలేదు. కొంప మునిగిందేం లేదమ్మాయి, మా రెండో అల్లుడు బిల్డింగ్ బ్యాంకుకి మార్టిగేజ్ చేసి అప్పు తీసుకున్నాడు. కారు యాక్సిడెంట్లో అల్లుడు పోయాడు అన్నాడు. అదెప్పుడో సంవత్సరం క్రితం జరిగింది కదా అన్నది విజయ అసహనంగా. ఆమెకు వాళ్ల ధోరణి బొత్తిగా నచ్చదు. ఆయన అల్లుడు పోయినప్పుడు పలకరించాలని వెళితే అక్కడ వారు ప్రదర్శించిన గొప్పలకు పారిపోయి వచ్చేసింది. జగపతి నీకు బాగా తెలుసు కదా, ఆ అప్పు మాఫీ చేయిస్తానన్నాడు అల్లుడు. తీసుకున్నవాడు చనిపోయాడు అన్నాడు. నిజమే పెదనాన్న, తీసుకున్నవాడు చనిపోయినా హామీగా పెట్టిన ఇల్లుంది కదా, ఇల్లు అమ్ముతామంటారు. ఇల్లుంటే దానికి వారసులు పిల్లలు లేరు. అదంతా అప్పిచ్చేవాడికి ఎందుకు పెదనాన్న అన్నది. నిజమేనే అమ్మా, అదంతా అనవసరమే, కానీ అన్నీ ఉంటే నీ రికమెండేషన్ ఎందుకు అన్నాడు కోపంగా. పోనీలండి, నేనేం చెయ్యలేని అసమర్థురాలిని సరా అని ఇక ఏం వినదలుచుకోనట్టు లేచింది విజయ. అయితే మీ ఆయన రాగానే చెప్పు, నా పరపతిపై 40,000 అప్పు ఇప్పించాను, అది తిరిగి ఇవ్వమను. విజయ నిమిషం ఆలోచించింది. వెంటనే వెళ్ళి బీరువా తీసింది. శ్రీ, ఈ నగలు ఈనాడు 50-60 వేలు చేస్తాయి, అమ్మి అతని డబ్బు జమకట్టు అన్నది పెట్టె అందిస్తూ. పద్మనాభరావు వెళ్ళిపోయాడు. ఆ రాత్రి రాజశేఖర్ అక్క తమ్ముళ్లపై యుద్ధం ప్రకటించాడు. విజయపైకి చెయ్యెత్తాడు. ఆపండి, చెయ్యి పట్టి ఆపాడు శ్రీహర్ష. బావా, నేను చెయ్యి ఎత్తగలను, కానీ ఎత్తను. ఎవరి తృప్తి కోసం మీరీ పనులు చేస్తున్నారు? షటప్, నా తృప్తి కోసం చేసుకుంటున్నాను. అయితే మీరు విడిగా ఉండి చెయ్యండి అన్నాడు శ్రీహర్ష.
డాడీ, డాడీ, మీరు క్లౌనా? స్వీటీ పరుగు పరుగున వచ్చింది. క్లౌనా? ఎవరన్నారమ్మా అన్నాడు. పక్కింటి వాళ్ళు డాడీ, టీవీ వాళ్లకు విస్కీ బ్రాందీ ఇచ్చి నువ్వు వస్తున్నావట, ఇంకా వెక్కిరించారు డాడీ. ఓ ఐసీ, వాళ్ళ పని నేను చెప్తాను. స్వీటీని పంపించాడు. బావా, స్వీటీని మాయ చేశారు, మరి మాకేం జవాబు చెప్తారు? మా స్నేహితుల సర్కిల్లో తలెత్తుకు తిరగలేకపోతున్నాం అన్నాడు శ్రీహర్ష. చిచి, బొత్తిగా పాడైపోయింది దేశం, ఎవరైనా బాగుపడితే చూడలేరు అంటూ చరచరా బయటికి వెళ్ళాడు రాజశేఖరం. ఏమిట్రా శ్రీ, ఆయన మారరు, విజయ దిగులు పడింది. నువ్వేం కంగారు పడకక్క, అదంతా నేను చూసుకుంటాను అన్నాడు విజయను ఓదార్చి. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం వినేద్దామండి. అంతవరకు సెలవు. నమస్తే.